ఏంటంటే నేను అనుకున్న కారణం ఏంటంటే, నాకు టికెట్ పోయిన తర్వాత అభిమానంతో ఓట్లేసే ప్రజలు నా వైపు ఉన్నారు. అవతల పార్టీకి ఏమో పార్టీ పరంగా సెట్ అయిన ఓట్ బ్యాంక్ ఉంది, ఇంకో పార్టీకి పార్టీ పరంగా సెట్ అయిన ఓట్ బ్యాంక్ ఉంది. నన్ను బలహీనం చేస్తే ఆ ఓట్లను డైవర్ట్ చేసుకోగలుగుతారు. నా దగ్గర ఉన్న కేడర్ ఇప్పుడు ఈ పిల్లలే, పెద్ద పదవులు ఉన్నోళ్ళు కాదు. వీళ్ళని భయపెట్టు కింది స్థాయి వరకు ఈయనకున్న యంత్రాంగాన్ని వీక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ ఓట్లని మేము ప్రభావితం చేసుకొని మార్చుకోగలుగుతామనే ఉద్దేశంతో నా ట్యాపింగ్ చేశానని నేను భావిస్తున్నా. ఎందుకంటే నేను బలహీనంగా కనపడ్డా. నాకు అప్పుడు గాడ్ ఫాదర్ లేడు, ఒక పార్టీ లేదు, ప్రజల మద్దతే ఉంది. నన్ను ఇంకా బలహీన పరిస్థితి నాకు వచ్చే ఓట్లు షిఫ్ట్ అయితే అనే ఉద్దేశం వాళ్ళకు ఉండొచ్చు.
తర్వాత నాయకుడు స్థానిక
మంది చేసిరని చెప్పిండ్రు. అక్కడ వాళ్ళు చెప్పింది ఇదే అంటే, సార్ వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే కూడా ఉన్నాయి సార్, అందులో అనుమానం ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్నాయి, నెంబర్ 1, 2, 3లో ఉన్నాయి, ఒకరిద్దరి ఉన్నాయి, మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నాయి, మీ కాన్స్టిట్యున్సీలో మాత్రం ఇప్పుడు మీదే వచ్చిందని చెప్పారు.
అంటే నవంబర్ 15కు
ఎవరు కూడా పాత్రికేయులు కానీ మాలాంటి వాళ్ళే కానీ ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళ వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించవద్దు. ఈ పౌరుల ప్రాథమిక హక్కులకి భంగం కలిగించకూడదు. అది చూడాలంటే అట్లా చేయాలంటే భయపడేటట్టుగా శిక్షించాలి. ఒకవేళ అట్లా శిక్షించకపోతే ఇప్పుడున్న అధికార పార్టీ అప్పుడున్న పార్టీకి ఒప్పందం కూర్చుకొని లోపాయికారిగా ఒప్పందం కూర్చుకుందని భావించాలి.
మీరు
అయ్యే 3 నెంబర్లు వచ్చినాయి. నా నెంబర్ ఏమో కంటిన్యూ ట్యాపింగ్ అయింది, మా డ్రైవర్ది 3 రోజులు ట్యాపింగ్ అయింది, ఒకరోజు మా మిస్సెస్ ఫోన్ ట్యాపింగ్ అయింది, నాది మాత్రం కంటిన్యూ ట్యాపింగ్ అయింది. వేరే వాళ్ళ వచ్చినాయి అని ఏం చెప్పలేదు ఇంకా.
షాద్నగర్లో
ఒకవేళ లేరు నెంబర్ 1. ఇప్పుడు మేము కొన్ని రైడింగ్లు అయినాయి, కొన్ని కేసులు అయినాయి మా మీద. ఆ కేసులైన సందర్భంలో నరేందర్ రెడ్డి అనే ఒక పిల్లగాని ఒక ఉదాహరణ చెప్తాను నేను మీకు. సంతపూర్లో నరేందర్ రెడ్డి అనే ఒక పిల్లగాని ఇంట్లో 20 హెల్మెట్లు ఉన్నాయి. ఎప్పటి అయ్యి? మేమెప్పుడో ట్రస్ట్ ఉన్నప్పుడు ఇచ్చిన హెల్మెట్లు మన ఇంట్లో మిగిలిపోయినాయి. రెగ్యులర్గా నేను ఆ పిల్లగానితో మాట్లాడుతున్నా, చేస్తున్నా. మరి వాళ్ళ పిల్లల ఇంట్లో పైసలు ఉన్నాయనుకున్నారు, హెల్మెట్లు అనుకో, మన ఇంట్లో లోపల పోయి ఇంట్లో మన దేవుని గదిలో ఉండే తీసుకొచ్చి బయట పెట్టి కేసు పెట్టారు. ఇప్పుడు అప్పుడున్న ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు గారు క్లియర్గా, ఇప్పుడు నేను నిన్న పోయినప్పుడు అక్కడున్న ఏసీబీ గారిని అడిగితే ఎవరు చేసింది సార్ ఇది అంటే ఖచ్చితంగా అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చేసిరు అని ఆయన పేరుతో సహా ఉటంకించడం జరిగింది.
మీకు ఏమైనా అనుమానం వచ్చిందా ఇంతకుముందు ఇట్లా మాది ఫోన్ ట్యాపింగ్ వచ్చిందని చెప్పేసి మన కంప్లైంట్ ఇట్లా చేశారు?
రాలేదన్నా వస్తే నేను హాస్పిటల్లో అయ్యేంత ఒత్తిడి రాదు నాకు.
లేదు, ఇప్పుడు కాదు, ఎలక్షన్స్ కాదు, ఎలక్షన్.
ఇది హైకోర్టు సుప్రీంకోర్టు రిట్ తీసుకుంటుంది డైరెక్టు. ఎందుకంటే this is a fundamental right. రాజ్యాంగం ఏర్పడిందే ఈ హక్కుల కోసం. రాజ్యాంగం ఏర్పడింది వేరే వాటి కోసం కాదు. మనకి ఎన్నికల కోసం రాజ్యాంగం ఏర్పడలే. ఈ 6 ప్రాథమిక హక్కులను కాపాడనీకి ఉన్నది రాజ్యాంగం. రాజ్యాంగం ఏమి ఇచ్చిందంటే ఈ 6 ప్రాథమిక హక్కుల భంగం కలిగితే డైరెక్ట్ హైకోర్టులను రిట్ వేయచ్చు, మీరు సుప్రీంకోర్టులను రిట్ వేయచ్చు. నేను రిట్ వేస్తున్నా హైకోర్టులో ఇంప్లీడ్ అవుతున్నా ఈ కేసులో. ఈ షాద్నగర్ నియోజకవర్గ ప్రజల తరపున ఇస్తున్నా నేను అప్పుడున్న ప్రభుత్వం మీద.
ఇప్పుడు విచారణ చేయమని వేస్తున్నాం. ఎందుకు వేస్తున్నాము? నా కోసం కాదు, నాతో మాట్లాడిన 50,000 మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గోప్యతను విరహరించారు. వాళ్ళందరి తరపున నేను రిట్ వేస్తున్నా.
దీని వెనుక స్థానిక బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఎవరన్నా మీకు అనుమానం ఉందా?
పేర్లకు లేదు, కానీ స్థానిక బీజేపీ నాయకుల పాత్ర ఉంటేనే, బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఉంటేనే అక్కడ ఆ నంబర్ నోట్ అయ్యి ట్యాపింగ్ అవుతుంది అని అక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది. శాతం అప్పుడున్న పార్టీ అధినేతలేదే ఉంటుంది పాత్ర. ఇప్పుడు ఒక ఆఫీసర్ డ్యూటీ చేస్తాడు, అధినేత చెప్పిన డ్యూటీ చేస్తాడు. ఆఫీసర్కి ఏముంటుందండి? ఖచ్చితంగా ప్రభుత్వ అధినేత చెప్తే తప్ప చేసే అవకాశం అయితే లేదు. 100% వాళ్ళ పాత్ర వస్తుందని అయితే బయటపడుతుంది. ఎందుకంటే నాదేమో ఒక నియోజకవర్గానికి సంబంధించిన విషయం, రాష్ట్రానికి సంబంధించిన నాయకులది. ఇంకా ముఖ్యంగా వాళ్ళ పార్టీలో ఉన్న నెంబర్ 1, 2, 3లో ఏ ట్యాపింగ్ చేసిరు. మీరు మళ్ళీ నోట్ చేసుకోండి నేను చెప్పిన పాయింట్. నేను నిన్న పోయిన అక్కడ విచారణలో జరుగుతున్న మాటల్లో పేర్లు చెప్పాను. వాళ్ళ పార్టీలో నెంబర్ 2, 3 ప్లేస్లో ఉన్న నాయకుని ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిరు. <laughs> నేను ఇంకొకటి అడుగుతున్నా, మీ పార్టీలో ఉన్న నాయకులే ట్యాపింగ్ చేసి, మీ కార్యకర్తలే ట్యాపింగ్ చేసి అసలు ఏం సాధించదలుచుకున్నారు? విశ్వాసంతో నడవాలి. ఎన్నిక కానీ ఒక రాజకీయ నాయకుని యొక్క పరిణామము కార్యకర్తల ద్వారా కానీ పార్టీలో కానీ ఒక విశ్వాసంతో నడవాలి. భార్యాభర్త రిలేషన్ ఎట్లుంటుందో ఒక కార్యకర్తకి నాయకునికి అంత మంచి సంబంధాలు, సత్సంబంధాలు ఉండాలి. కార్యకర్తల మీద ట్యాపింగ్ చేస్తే మన పార్టీ లీడర్ల మీద ట్యాపింగ్ చేస్తే, ప్రతిపక్ష నాయకుల మీద ట్యాపింగ్ చేస్తే, జర్నలిస్టుల మీద ట్యాపింగ్ చేస్తే, డాక్టర్ల మీద ట్యాపింగ్ చేస్తే, లాయర్ల మీద చేస్తే ఏం సాధించాలనుకున్నారు? ఎందుకంటే రాజుల కాలంలో ఉండే గూఢచారులు ఎవరంటే వారికి ఇక్కడ రాజ్యాంగానికి నువ్వు పిలిచి ఇచ్చిన విలువైంది. పర్యవసానాలు ఇట్లే ఉంటాయి. మొన్న 70,000 వస్తే రేపు పొద్దున 7,000 కూడా రావు. పద్ధతి మార్చుకోవాలి ఇప్పటికైనా. ఆ థాట్ ప్రాసెస్ అంటే మెదడులో ఉన్న ఆలోచన ప్రక్రియ తీసేసుకుంటే తప్ప ముందుకు పోరు అనేది నా అభిప్రాయం. దాంతోపాటు నేను ఇక్కడ ప్రజలకి ధన్యవాదాలు చెప్పాల్సింది ఏంటంటే, పాత్రికేయ మిత్రులకు కానీ, ఇంత రాజ్యహింస, ఇంత రాజ్యం యొక్క ఒత్తిడి ఉన్నా నాకు టికెట్ రాకున్నా ఓ 32,000 ఓట్లు, నీ ఓట్లలో సగం ఓట్లు అయితే నేను తెచ్చుకున్నా కదా. మీరు అనుకుంటుండొచ్చు మాకు ఇన్ని ఓట్లు వచ్చినాయి, లేకుంటే విజయము నైతికంగా పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డిదే, విజయము నైతికంగా సింహందే. సింగిల్గా ఉంచగలిగారు మీరు, కానీ ప్రజలు తోడై ఇవాళ నైతికంగా విజయం సాధించేట్టు చేశారు.
మేము ఈ సందర్భంగా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేసేది ఏంటంటే, 600 మంది సాక్షులను పిలిచారు మీరు. 600 మంది సాక్షుల్లో దాదాపు 500 మంది అటెండ్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నారు వివరాలతోని. నేను నాకున్న 8 కేసుల వివరాలు ఏ ఏ రోజుల్లో ఏ ఏ కేసులు అయినాయి, ఏమేమి రైడింగ్లు అయినాయి, ఏమేమి గుంజుకొని పోయినరు, ఏమేమి తీసుకుపోయినారు అని అంది ఇక్కడ చెప్పకపోయినా అక్కడ పోలీసుల ముందు అన్నీ చెప్పడం జరిగింది. మరి ఇంత క్లియర్గా మేము సాక్ష్యాలను ఇస్తున్నప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేపడుతుంది కదా, దీనికి బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాను నేను. మీరు 24 గంటలు విన్నారంటే నాతోని వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ కూడా మీరు విన్నట్టే కదా. అంటే సుమారు నేను మాట్లాడిన 50,000 మంది యొక్క గోప్యతను మీరు హరించారు. నా ఒక్కరిని కాదు మీరు హరించింది హక్కు. నాతో పాటు మాట్లాడిన, నాతో ఫోన్ మాట్లాడి నాకు సంఘీభావం తెలిపిన 50,000 మంది యొక్క స్వేచ్ఛని మీరు హరించారు. మళ్ళీ అదే 50,000 మందితో మీరు ఓట్లు వేయించుకోవడానికి ప్రయత్నం చేశారు. అంటే ఎంత మోసపూరితమైన వైఖరి ఇది. ప్రజలకి ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళ హక్కులని వాళ్ళ మెదడులోకి మీరు పోగలిగేంత నియంతృత్వంలో పోకడలకు మీరు పోయిన తర్వాత ప్రజలు ఏమనుకుంటారు, రానున్న రోజుల్లో మన గురించి ప్రజలు ఏమనుకుంటారు అనేది కూడా కొంత ఆలోచించాలి. వాళ్ళు నేను బాధాకరంగా చెప్తున్నా, కేవలం నేను నా భార్యతోనో నేను మా అమ్మ నాయనతోనో మాట్లాడిన విషయాల గురించి మాట్లాడతలేను. ఎందుకంటే అందరికీ సంసారం ఉంటుంది, ఆయన కొత్తగా ఏం చేసేది లేదు, నేను వేరే కొత్తగా పాతగా చేసేది లేదు. కానీ మిగతా ప్రజల యొక్క గోప్యత గురించి మాట్లాడుతున్నాను నేను, సామాన్యమైన ఓటర్ల గోప్యత గురించి మాట్లాడుతున్నా. ఇంకా ఎంతమంది మీద ట్యాపింగ్ చేసిండ్రు మీరు? నేను పేర్లు, ఎందుకంటే ఎంక్వైరీలో ఇంకా పేర్లు తెలియలేదు సార్. మేము అడగడం జరిగింది, సార్ మరి మీరు డైరెక్టు రాష్ట్ర ప్రభుత్వం చేయించిందా, ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా ప్రోద్బలం ఉందంటే అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎవరిది ట్యాపింగ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి తీసుకొని చేసి ఉంటారు. అది కూడా ముందు ముందు ఫ్యూచర్లో అవి కూడా వస్తాయి విచారణలో. ముఖ్యంగా వాళ్ళ లీడర్ చెప్పినట్టు పొట్టుని పొడుగోడు కొట్టిండు, పొడుగోని పోషమ్మ కొట్టింది. ఏం సాధించినా? ఓడిపోయింది కదా, ఏం సాధించినావు? మళ్ళీ ఒకవేళ మళ్ళీ గెలిచింటే నాతోని మాట్లాడిన 50,000 మందిలో 100 మందో 200 మందో జర్నలిస్టులు, డాక్టర్లు, లాయర్లు సంఘీభావం తెలిపిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఏం చేసేటోళ్ళు మీరు? వాళ్ళని ఏం చేసేటోళ్ళు అంటే వాళ్ళ మీద కక్ష సాధించాలనే కదా. ఇది నియంతృత్వం పోకడ కాదా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఒక